గాంధీ అనగానే మనకు స్వాతంత్ర్య సమరయోధుడు గుర్తుకొస్తారు కదండి. అయితే ఓ సాధారణ బాలుడు ఏకంగా మహాత్ముడు ఎలా అయ్యాడు? ఈ ప్రశ్నకు సమాధానం ఆయన చిన్నప్పుడు జరిగిన రెండు సంఘటనల్లో దాగుంది. ఈరోజు వాటి గురించే మనం మాట్లాడుకోబోతున్నాం.
అసలు సత్యం అనే ఒక్క మాట ఒక మనిషిని ఏకంగా మహాత్ముడుగా మార్చేస్తుందా? నిజంగా అంత శక్తి ఉందా దానికి? ఉందనే దానికి సాక్ష్యం గాంధీగారి బాల్యమే. ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిన ఆ రెండు సంఘటనలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం.
గాంధీగారి మొదటి కథ అది ఎక్కడ మొదలైందంటే మనందరికీ బాగా తెలిసిన చోటే, ఒక పరీక్ష గదిలో. ఆ నిశ్శబ్దం, ఆ టెన్షన్ మనందరికీ అనుభవమే కదా. అయితే ఆ రోజు ఆ గదిలో స్పెల్లింగ్కే కాదు, ఓ చిన్న పిల్లాడి నిజాయితీకి కూడా పెద్ద పరీక్ష ఎదురైంది.
ఒక్కసారి ఆలోచించండి. పరీక్ష రాస్తుంటే సొంత టీచరే పక్కవాళ్ల పేపర్ చూసి రాయమని సైగ చేస్తే ఎలా ఉంటుంది? మార్కుల కోసం టీచర్ చెప్పినట్టు చేసేయాలా, లేదంటే మనస్సాక్షికి కట్టుబడి ఉండాలా? అచ్చం ఇదే పరిస్థితి మోహన్ దాస్కి ఎదురైంది ఆ రోజు.
అంత చిన్న వయస్సులో మోహన్ దాస్ తీసుకున్న నిర్ణయం నిజంగా అసాధారణం. టీచర్ సూచనని సున్నితంగా తిరస్కరించారు. ఫెయిలైతే అయ్యానుగాని మోసం చేసి గెలవడం మాత్రం నాకు వద్దు అనుకున్నారు. ఆ ఒక్క చిన్న నిర్ణయమే భవిష్యత్తులో ఆయన కట్టబోయే సత్యం అనే పెద్ద కోటకి పునాదిరాయయింది. సరే, స్కూల్లో నిజాయితీగా ఉండటం ఒక ఎత్తు, కాని సొంత ఇంట్లో మనల్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించే నాన్న ముందు చేసిన తప్పుని ఒప్పుకోవటం అది మరో ఎత్తు. గాంధీగారి రెండో కథ మనకు అపరాధ భావన గురించి, క్షమాపణలో ఉన్న శక్తి గురించి చెబుతుంది. విషయమేంటంటే, తన అన్నయ్య అప్పు తీర్చడానికి గాంధీగారు ఓ చిన్న బంగారు ముక్కని దొంగిలించారు. దాని విలువ చాలా తక్కువేమో, కాని చేసిన తప్పు ఆయన మనస్సాక్షి మీద మోయలేని భారాన్ని మోపింది. ఆ గిల్ట్ ఫీలింగ్ ఆయన్ని రాత్రి పగలు తినేసింది. ఇక్కడే తెలుస్తుంది అసలైన ధైర్యమంటే ఏంటో. తప్పు చేయకుండా ఉండటం కాదు, చేసిన తప్పును ధైర్యంగా ఒప్పుకోవడమే నిజమైన ధైర్యం. ఆ తరువాత ఏం జరిగిందో చూడండి. మొదట ఒక చిన్న దొంగతనం, వెంటనే భరించలేని గిల్ట్. ఆ బాధతో నాన్న కళ్లలో కూడా చూడలేకపోయారు. ఇక లాభం లేదనుకొని తన తప్పులన్నీ ఓ ఉత్తరంలో రాశారు. ఎలాంటి శిక్ష వేసినా పర్లేదని తెగించి ఆ లెటర్ని నాన్న చేతిలో పెట్టారు. ఇది కేవలం తప్పు ఒప్పుకోవడం కాదు, ఇదొక రకమైన ఆత్మశుద్ధి.
చూశారా, ఈ రెండు చిన్న సంఘటనలే గాంధీగారి జీవితాన్ని ఎలా మలుపుతిప్పాయో? ఇవి ఊరికే చిన్నప్పుడు జరిగిన తప్పులు కావు, ఒక మహాత్ముణ్ణి తయారుచేసిన పునాదిరాళ్లు. ఒక చిన్న నిజం, ఒక చిన్న ఒప్పుకోలు ఏకంగా ఒక దేశ భవిష్యత్తునే మార్చగలవనడానికి ఇంతకన్నా నిదర్శనమే ఉంటుంది.
అంటే ఈ రెండు కథల్లో మనం నేర్చుకోవాల్సిన అసలు విషయం ఒక్కటే, సత్యసంధత. అంటే ఏది ఏమైనా సరే నిజానికే కట్టుబడి ఉండటం, పరీక్షగదిలో కాపీ కొట్టకపోవడం, ఇంట్లో నిజమొప్పుకోవడం. చిన్నప్పుడు చూపించిన ఈ నిజాయితీనే మోహన్దాస్ అనే కుర్రాడిని ప్రపంచమంతా గౌరవించే మహాత్మా గాంధీగా నిలబెట్టింది. మరి మన సంగతేంటి? గాంధీగారి జీవితం మనందరికీ ఒకటే చెబుతోంది. రోజూ మనం తీసుకునే చిన్న చిన్న నిజాయితీ నిర్ణయాలు, మనం పలికే చిన్న నిజాలు మన వ్యక్తిత్వాన్ని, మన భవిష్యత్తుని ఎంతలా మార్చగలవో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది.
ఈ కథ, ఈ చెప్పిన విధానం నచ్చితే మీ ప్రోత్సాహం మాకు మరిన్ని ఇలాంటి కథలను తీసుకురావడానికి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఇలాంటి కథలు ఇష్టపడే స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకుంటే వాళ్ళు ఆనందిస్తారు. మా ప్రయత్నానికి కూడా అది ఎంతో మద్దతుగా ఉంటుంది.
మీకు తెలిసిన, మనం మాట్లాడుకోవాల్సిన మరో మంచి కథ ఏదైనా ఉంటే దాని పేరును కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. కొత్త ఆలోచనలను ఎప్పుడూ స్వాగతిస్తాం.